Bigg బాస్లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున ఈసారి రెండో వారమైనా సరే చాలా యాంగ్రీగా ఉన్నట్టు కనిపించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ ముందుగా మణికంఠతో మాట్లాడుతూ, మణి నీ ఆటకి నా జోహార్లంటూ క్లాప్స్ కొట్టారు. ఇక తర్వాత thank you so much sir అంటే, నిజంగా ముందు వారానికి ఈ వారం పోల్చుకుంటే చాలా బాగా గేమ్ ఆడావు, అంతేకాదు నీ ఆట ఆడే విధానం కూడా చాలా బాగుంది. ఏంటి మీ అమ్మగారు సాల్వా రాలేదని ఫీల్ అయ్యావంటే, కొంచెం ఫీల్ అయ్యాను సార్, కానీ పర్వాలేదు అనేసరికి, ఎప్పుడు అమ్మ వస్తువులు మనతో ఉన్నా లేకపోయినా ఎప్పుడు అమ్మ మనతోనే ఉంటుంది, కాబట్టి నువ్వు అది గుర్తు పెట్టుకొని నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావో అలాగే ఉండు, ఇక నుంచి నీ ఆట ఇంకా బెటర్గా ఉండాలి. అవును నీకు పెళ్ళయిందన్న విషయం మర్చిపోయావేంటి హౌస్లో అని అనేసరికి, లేదు సార్ అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ నవ్వుకున్నారు. అంటే ఏదో ప్రేమ పాటలు పాడుతున్నా కదా యష్మితో అనేసరికి, అది కాదు సార్, తను నా పౌచు దాసేసింది, ఇస్తాను పాటలు పాడమన్నదని ప్రేరణ, అందుకని యష్మి కోసం పాడానంటే, బాగుందయ్యా నీ పాటలు నీ డ్యాన్సులు, అండ్ ఇంకొక విషయం ఇలానే కంటిన్యూ చెయ్యి, మరి దొంగతనం ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగేసరికి, నాకు అస్సలు తెలియదు సార్ ఈ దొంగతనాలు అని, ఇక్కడ హౌస్లోకి వచ్చాకే నేర్చుకుంటున్నానంటే అది అనిపించిందిలే, బిగ్ బాస్ని 100 సార్లు అడిగినప్పుడే నీకు దొంగతనాలు రావని చెప్పి, దొంగతనం చెయ్యాలనుకున్నప్పుడు చేసొచ్చు కదా, మళ్ళీ నిఖిల్ సలహా ఎందుకు తీసుకుంటున్నావంటే, పనిష్మెంటు నాతో పాటు నిఖిల్ కూడా తీసుకోవాలి కదా సార్ అని అనేసి అంటే, ఓహో అంటే పాపం అయితే ఇద్దరూ పంచుకోవాలి, సుఖం అయితే ఒకలే పంచుకోవాలా, బాగుందయ్యా నీ థాట్ అంటూ మణికంఠని అనేసరికి ఒక్కసారిగా నవ్వుకున్నారు. ఆల్ the best Manikanta, కానీ దొంగతనాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆచితూచి చెయ్యి అంటూ మంచి సలహా ఇచ్చారు హోస్ట్ నాగార్జున మణికంఠకి. మరి మొత్తంగా మొన్న వారం చూసుకుంటే ఈ వారం మణికంఠ చాలా బెటర్గానే మారాడు. మణికంఠపై హోస్ట్ నాగార్జున మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.